రండి అని పెట్టినారు. ఆలోచిస్తే ఆలోచిస్తే ఆశాభంగం మంచిదమ్మ, మంచిగా దొరకదు అని.
అవునా సార్?
ఉమ్, అన్ని టెన్.
ఎవరమ్మా మీది?
చాబోలి. మాకు చేసుకుని తినాలి, లేకుంటే ఏం లేదు. చూస్తున్నాము బంగమైన చూడు సార్, మేము పెట్టినాము. మాకు అన్యాయం చేసినాడు, మమ్మల్ని తిప్పుకున్నాడు సంతకాలు, మమ్మల్ని అన్యాయం చేసినాడు.
ఎవరు చేసింది?
సాంబశివుడు, సాంబశివుడు.
ఎప్పుడు ఎప్పుడు దరఖాస్తు చేసినారు మీరు? అది దరఖాస్తు ఎప్పుడు చేసినారు?
ఇది గతంలో ఆరు సంవత్సరాల కింద నుంచి జరుగుతుంది.
ఒక్క నిమిషం అండి.
చాబోలు గ్రామం మాది. నా పేరు పరిమళరాణి. మేము ఆరు సంవత్సరాల నుంచి స్థలాల కోసం ఎంతో కష్టపడి తిరుగుతున్నాము. రోజొక మేడాన్ని సాంబశివుడు మామను మేము నమ్మి ఆరు సంవత్సరాల నుంచి మా భర్తలు అర్చన చేసినా మేము ఎంతో కష్టపడి మాకు స్థలం వచ్చాదని ఆశతో మేము చాలా తిరిగినాము. ఒక రోజు కాదు, చాలా రోజులు తిరిగినాము. ఎంతో మందిని ఎదిరించి పొరకలతో శాటలతో బెదిరించి ఎంతో కష్టపడినాము. ఈ పొద్దు మా శాత కాదు, మాకు సంబంధం లేదని చేతిలో వదిలేసినారు. మాకైతే కలెక్టర్ అమ్మ ఎవరో ఒకరు మాకు అందరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ రోజు ఖచ్చితంగా మాకు న్యాయం జరగాల. మా మా పేద ప్రజలకు, మా ఎస్సీ వాళ్ళకు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలా. రేకులు వేసుకున్నాం, రేకులు అంటించినారు, కాల్చినారు. కాల్చిన మంటలు కూడా పడి మేము లాక్కున్నాం. మా రేకులు మేము అంతా లాక్కున్నాం. అర్ధరాత్రి జెండా వందనం రోజు మేము పోయి ఆడ అంటించి ఇందిరమ్మ మేడాన్ని అడిగి కొట్లాడి ఆమెతో యజమాడి ఎన్నో చేసినాం. చాలా కష్టపడినాం సార్. మాకైతే ఖచ్చితంగా కావాలా, మా స్థలాలు మాకు కావాలా.
మిమ్మల్ని మోసం చేసింది ఎవరమ్మా?
మాకు మా స్థలాలు మాత్రం మాకు వేరే వాళ్ళ అడుగు పెడితే మేము ఒప్పుకోం సార్. సాంబశివుడు, కడెం సాంబశివుడు, రోజక్క మేడం. ఆమె మహిళలు మహిళలు అని చెప్పి మమ్మల్ని ఎంతో నమ్మించి మమ్మల్ని ఈ పొద్దు అసలు మా మాకు వచ్చారని కూడా అనుకున్నాను సార్. మేము ఎంతో అడుగుతున్నాం, రా మేడం మమ్మల్ని ఎంతో అప్పుడు విజయవాడకు తిప్పినావు, కర్నూలుకి తిప్పినావు, నంద్యాలకు తిప్పినావు, ధర్నాలు చేపించినావు, కాలకాల రోడ్డు మీద నిరాహార దీక్ష చేపించినావు, ఎన్నో అప్లికేషన్లు పెట్టి ఎన్నో చేసినాం సార్. కానీ ఈ పొద్దు ఆమె రాకున్నది. మాకైతే మీరన్నా ఎవరో ఒకరు మాకు న్యాయం చేయాలి. ఇప్పుడు అమ్ముకుంటున్నామని చెప్తున్నారు సార్ మాకు.
అమ్మా
లక్ష రూపాయలు కట్టితే ఇచ్చామంటున్నారు సార్ మాకు. రూపాయలు కట్టి తీసి అమ్ముకుంటున్నారు సార్. లక్ష రూపాయలు అంట ఆ స్థలము లక్ష
కేవలం ఎస్సీ వాళ్ళకే వచ్చినది. ఎస్సీ వాళ్ళు తప్ప ఎవరు పంచుకోవడానికి లేదు. మా తర్వాత మాకు మిగిలితే, మాకు సరిపోయిన తర్వాత మిగిలితే వేరే వాళ్ళకి ఇస్తాం. ఎస్సీ వాళ్ళు తప్ప ఎవరు ఎంట్రీ అయినా మేము ఎన్నుకోము. ఇది మాకు కావాల్సిందే కంపల్సరీ.
మీ పేరు?
చంద్రకళ.
నువ్వు మాట్లాడు.